హలో అండి, ఈరోజు మనం లంచ్ బాక్సుల్లోకి చాలా క్విక్గా అయిపోయే టొమాటో కోడిగుడ్డు కూర చాలా సింపుల్గా తక్కువ పదార్థాలతో ఎలా చేసుకోవాలో చూసేద్దామా?
ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. ఇప్పుడు ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఒక ఎనిమిది కోడిగుడ్లను కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కోడిగుడ్లు రంగు మారేంత వరకు వేపుకుందాం. కోడిగుడ్లను ఇలా వేపుకున్నాం కదండి, ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఇలా రంగు మారితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో ఆరేడు పచ్చిమిర్చి చీలికలు, రెండు రెబ్బల కరివేపాకు, రెండు వందల గ్రాముల టమాటా ముక్కలు. ఈ కర్రీకి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకుందాం. మూడు నిమిషాలకి టమాటాలు మగ్గి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఈ కోడిగుడ్లను కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు కూడా పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూసారు కదండి, పదే పది నిమిషాల్లో మన టమాటా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్లోకే కాదండి, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కావాల్సినంత గ్రేవీ కూడా వచ్చింది, చూస్తున్నారు కదా.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.